Anantapuram జిల్లా గుత్తి పట్టణంలోని అనంతపురం రోడ్డులో ఉన్న భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో గురువారం ఐదుగురు ఆర్గానిక్ రైతులకు ఘనంగా సన్మానించారు. ఈ మేరకు గుత్తి మండలంలోని ఆయా గ్రామాలకు చెందిన ఉత్తమ ఆర్గానిక్ రైతులైన గోపాల్ శెట్టి, శ్రీనివాసులు, వెంకటనాయుడు, శంకర్ రామకృష్ణలను భారతీయ జనతా పార్టీ నాయకులతో పాటు ఏడీఏ వెంకటరాముడు సన్మానించారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా కిషన్ మోర్చా అధ్యక్షుడు తెగుదొడ్డి తిమ్మారెడ్డి వారిని శాలువాతో సత్కరించి సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనంతపురం జిల్లాలోని వ్యవసాయం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క రైతన్న కూడా వారిని మార్గదర్శిగా చేసుకుని ప్రతి ఒక్కరూ కూడా సేంద్రియ ఎరువుల పద్ధతిలో వ్యవసాయ అభివృద్ధి కృషి చేసి వ్యవసాయ రంగానికి మరింత మెరుగుపరిచే విధంగా ప్రతి ఒక్క రైతన్న ఆలోచించాలని వారి సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల ఏఓ ఎంఈఓ కృష్ణ భగవాన్, మండల అధ్యక్షుడు బలక నారాయణ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు బాలకృష్ణ రంగరాజు, బీసీ వెంకప్ప, ఆదినేని రామాంజనేయులు, మండల కిసాన్ అధ్యక్షుడు అప్పల రంగస్వామిరెడ్డి, రాయల్ పాలమూరు చంద్రశేఖర్, ఆకుల సీనా, గోరంట్ల నాగయ్య, రమణ రాయల్, పట్టణ ప్రధాన కార్యదర్శి మనోజ్ కుమార్, రొయ్యల నారాయణ, పాలమూరు బాబయ్య, మోహన్ రెడ్డి, ఉపాధ్యక్షుడు వెంకటప్రసాద్, రాయల్ జయం, మాణిక్యం, రామాంజనేయులు, మాణిక్యాచారి, వేణుగోపాల్ రాజ్, నాగేపల్లి లక్ష్మయ్య, మాజీ సైనికులు, వివిధ రంగాల వ్యాపారవేత్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చేసిన వారిద్దరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఉండు, అట్లే ఉండు, అట్లే ఉండు సార్.
ఈ యొక్క సందర్భంగా రైతాంగానికి ఈ యొక్క బీజేపీ పార్టీ ఎప్పుడు కూడా సహకరించడానికి ముందుంటుందని కూడా తెలియజేస్తున్నాం.
సార్ సార్.
రైతులకు ఏదన్నా కానీ సహకరి
ముఖ్యంగా మన బీజేపీ మండల శాఖ, గుత్తి శాఖకి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ ఇప్పుడు వ్యవసాయంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు
మామూలు శాలువ వేసి అంతా మళ్ళీ నిలబడతారు.
అందరూ కూడా మంచి మనసుతో వారికి అభినందించాల్ అభినందించాల్సిందిగా కోరుచున్నాం. క్లాప్స్ కొడితే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది, వారు పండించే ఆహారంతో పాటు. అలాగే మరి యొక్క రామకృష్ణ గారికి గోరంట్ల నాయల్ గారు, గోరంట్ల నాగయ్య,
నాగా.
అలాగే మరో కోరుచున్నాం. అలాగే మండల A O madam incharge Mohan Krishna madam గారిని కూడా ధన్యవాదాలు శ్రీనివాసులు రైతు గారికి. అలాగే మరొక శ్రీనివాసులు రైతు రామలపల్లి రేపు బంగ్లాదేశ్ లో జరిగినటువంటి ఒక ముఖ్య గమనిక, రేపు బంగ్లాదేశ్ లో జరిగినటువంటి కొన్ని హత్యలు, అత్యాచారాలు, ఆస్తి ధ్వంసం పైన మన యొక్క భారతదేశంలో కూడా అనేక చోట్ల నిరసనలు తెలియజేస్తున్నారు. కాబట్టి గుత్తి మండలంలో కూడా బంగ్లాదేశ్ లో జరిగినటువంటి కొన్ని హత్యలు, అత్యాచారాలు, ఆస్తి ధ్వంసం పైన మన యొక్క భారతదేశంలో కూడా అనేక చోట్ల నిరసనలు తెలియజేస్తున్నారు. కాబట్టి గుత్తి మండలంలో కూడా కిసాన్ మోర్చా శ్రీనివాసులు బ్రాహ్మణపల్లిలో జై జవాన్ జై కిసాన్, వారి ఇద్దరు ఎక్కడ ఉంటే అక్కడ జవాన్ కిసాన్ ఇద్దరు కలిసినారంటే మన దేశ సంరక్షణ. రైతు గోపాల్ శెట్టి గారికి పూలమాల వేసి సత్కరిస్తున్నారు. వారికి కూడా ధన్యవాదాలు. సత్కరిస్తున్నారు, వారికి ధన్యవాదాలు. ఇంకా కోరుచున్నాం. జై జవాన్, జై కిసాన్, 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 జై జవాన్.
రకరకాల శాలువాలు తెచ్చినారే.
జై కిసాన్, జై జవాన్. నిరంతరం రైతులలో ఉంటాడు, రైతులకి మంచి సలహాలు సూచనలు కూడా అందిస్తూ ఉంటాడు. కాబట్టి అదే సహకారం ఎల్లప్పుడూ ఉండాలని కూడా కోరుకుంటున్నాం. జై కిసాన్.
ఈరోజు మన గుత్తి మండలంలో భారతీయ జనతా పార్టీ కార్యాలయంలో డెబ్బై ఎనిమిది మన పట్టణ బీజేపీ నాయ నాయకులు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి వ్యవసాయ శాఖలో వ్యవసాయ శాఖ అధికారులను ఆహ్వానించి రైతు సోదరులను సన్మానిస్తున్నారు.
అరే ఫోటో తీసి పంపిస్తావా? నా సెల్లో తీస్తావా?
అదేవిధంగా ప్రత్యేకంగా సేంద్రియ వ్యవసాయం చేసి మరి ఈ రైతులను సన్మానిస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మనం ఈ స్వాతంత్ర దినోత్సవం జై జవాన్,
ఒకసారి Okay sir.
తీస్తాను.
Bharat మాతాకి. మరి ఈ కార్యక్రమానికి చేసిన మా యొక్క అభ్యుదయ రైతులు, బీజేపీ నాయకులు.